టాలీవుడ్లో తిరుగులేని క్రేజ్ ఉన్న స్టార్ హీరో మహేశ్ బాబు. ఆర్ఆర్ఆర్ మూవీతో పాన్ వరల్డ్ క్రేజ్ని సాధించిన స్టార్ హీరో NTR. ఇద్దరికీ యాక్టింగ్ టాలెంట్లో తమదైన ప్రత్యేక స్టైల్ ఉంది. ఇద్దరికీ విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ఇంతవరకు వీళ్ళిద్దరూ కలిసి నటించలేదు. కానీ ఒకే బాటలో పయనిస్తున్నారని కామెంట్ చేస్తున్నారు cine critics. Mahesh Babu Trivikram combo తర్వాత పాన్ వరల్డ్ ఎంట్రీ ఇవ్వబోతున్నాడు. ఎస్ఎస్ రాజమౌళి డైరెక్ట్ చేయనున్న ఈ ప్రాజెక్ట్ హాలీవుడ్ మూవీ రేంజ్లో తెరకెక్కబోతోంది. ఈ చిత్రంలో మహేశ్ బాబు తన సహజ నటన శైలికి భిన్నంగా నటించబోతున్నాడు. ఇండియానా జోన్స్ లాంటి యాక్షన్ అడ్వెంచర్ మూవీగా ఈ చిత్రాన్ని వర్ణిస్తున్నాడు రాజమౌళి. అగ్రెసివ్ యాక్షన్ హీరోగా మహేశ్ కనిపించబోతున్న ఈ చిత్రం ఈ ఏడాది డిసెంబర్ నుంచి సెట్స్ పైకి వెళుతోంది. ఇక NTR కొరటాల శివ కాంబో తర్వాత భారీ యాక్షన్ మూవీ చేయనున్నాడు. కేజీఎఫ్ ఫేమ్ ప్రశాంత్ నీల్ తెరకెక్కించనున్న ఈ చిత్రం పాన్ ఇండియా మూవీగా రిలీజ్ కాబోతోంది. వరుసగా ఆరు హిట్లతో డబుల్ హ్యాట్రిక్ కొట్టిన NTR ఈ చిత్రంలో పూర్తి భిన్నంగా కనిపించబోతున్నాడు. బ్లాక్ థీమ్ తో రూపొందే ఈ మూవీలో ఫుల్ యాక్షన్ ప్యాక్డ్ క్యారెక్టర్లో NTR నటిస్తున్నాడు. ఈ చిత్రం కూడా ఈ ఏడాది డిసెంబర్లో పట్టాలెక్కుతోంది. ఇలా తమ సినీ కెరీర్ని NTR, మహేశ్ ఒకే బాటలో కొనసాగిస్తున్నారు.